రేపు ఆనరబుల్ సీఎం గారి విజిట్ కర్నూలు జిల్లాలో ఉందండి.
కర్నూలులో సి క్యాంప్ విజిట్ ఉంటుంది. ఫస్ట్ విజిట్ తర్వాత ఇక్కడ ఇద్దరు
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మూడవ శనివారం భాగంగా కర్నూలు జిల్లా పర్యటించడం జరుగుతుంది.
జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు వేగవంతంగా పూర్తి చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ నెల పదిహేడవ తేదీన ముఖ్యమంత్రి జిల్లా పర్యటనకు రానున్న నేపథ్యంలో శుక్రవారం ఉదయం కలెక్టర్ ప్రజావేదిక, సి క్యాంప్, రైతు బజార్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పార్క్ వద్ద జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ పరిశీలనలో కలెక్టర్తో పాటు A P C M programme coordinator Pendurthi Venkatesh, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పాల్గొన్నారు. ప్రజావేదిక వద్ద ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించేందుకు public grievance redressal system P G R S counter ఏర్పాటు చేయాలని, అవసరమైన బ్యానర్లు ఏర్పాటు చేయాలని కలెక్టర్ డోమా, డిఆర్డీఏ పీడీలను ఆదేశించారు. Collector stage, stalls, convoy, V I P parking వంటి ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు అనేక సూచనలు ఇచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పార్క్ వద్ద కిందకు వేలాడుతున్న విద్యుత్ తీగలను ఇరవై అడుగులు పైకి ఎత్తాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. అంతేకాక సి క్యాంప్ రైతు బజార్ వద్ద ఏర్పాట్లను సమీక్షించిన కలెక్టర్ రైతు బజార్లో షాపులను యథాస్థితిలో కొనసాగేలా చర్యలు తీసుకోవాలని మార్కెటింగ్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Panyam M L A Gowru Charitha, Kurnool joint collector doctor B Navya, Kurnool R D O Sandeep Kumar, T T D board సభ్యుడు మల్లెల రాజశేఖర్, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
రేపు ఆనరబుల్ సీఎం గారి విజిట్ కర్నూలు జిల్లాలో ఉందండి. సో బేసిక్గా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది. సో దీంట్లో పాటుగా మొదట సారు ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా సీ క్యాంప్ ఇక్కడికే వస్తారు, రైతు బజార్కి వస్తారు. ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఒక స్వచ్ఛాంధ్ర పార్క్ ఒకటి ఓపెనింగ్ ఉంది అక్కడ మన కేవీఎస్ దగ్గర. సో ఆ తర్వాత మళ్ళీ ప్రజావేదిక కార్యక్రమం ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఆ తర్వాత పార్టీ మీటింగ్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి డిపార్చర్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతుంది. So this the basic program details.
జిల్లా పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా పాణ్యం కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న రైతు బజార్కి ముందు ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. ఇలా solid waste management and processing సెంటర్ని దాని కార్యాచరణ ఎలా జరుగుతుంది అనేది ముందు సందర్శించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ పరిశుభ్రత అంతా ఎలా ఉంది, టాయిలెట్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంది అది కూడా చూస్తారు. తర్వాత రైతు బజార్లో రైతులతో ముఖాముఖి మాట్లాడతారు. తర్వాత ఇంకా రైతు బజార్ డెవలప్మెంట్కి తీసుకోవాల్సిన చర్యల మీద కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. తర్వాత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పార్క్ సిఎస్ఆర్ ద్వారా మనం డెవలప్ చేస్తున్నారు. ఆ పార్క్ని విజిట్ చేయడం.
స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కర్నూలుకి రావడం జరుగుతూ ఉంది. కర్నూలులో సీ క్యాంప్ విజిట్ ఉంటుంది ఫస్ట్. విజిట్ తర్వాత ఇక్కడ ఇద్దరు శానిటేషన్ వర్కర్స్తో ఇద్దరు రైతులతో మాట్లాడతారు. తర్వాత ఇక్కడ నుంచి మాకు పాణ్యం నియోజకవర్గంలోకి రావడం జరుగుతుంది. అక్కడ పార్కు ఓపెనింగ్ చేస్తారు. తర్వాత పీ ఫోర్ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ అఫీషియల్గా ప్రోగ్రామ్ ఉంటుంది. తర్వాత క్యాడర్ మీటింగ్ ఉంటుంది. దాని ఏర్పాట్లన్నీ చూడడం జరుగుతుంది. ఇది రైతు బజార్ కూడా ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుంది అనేది అందరి ఆలోచన. దానికే మేము ప్రపోజల్స్ పెడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ సీ క్యాంప్ రైతు బజార్ అంటేనే చాలా ఫేమ, చాలామంది ఇక్కడ కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంది. దీన్ని ఇంకా చాలా ఎప్పుడో నైంటీ నైన్లో ఏర్పాటు చేసినది. అప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడే దీన్ని చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సీఎం గారు అదే పనిగా రైతు బజారు విజిట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఎక్స్టెన్షన్ చేసి ఇంకా రైతులకు ఉపయోగపడే రకంగా కూరగాయలు అయితేనేమి అన్నీ సౌకర్యం, ఇక్కడ ఒక కూరగాయలే కాదు అన్నీ ఇక్కడ కొనుగోలు అమ్మడం జరుగుతుంది. రైతులు ఇక్కడికి తీసుకురా రావడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా ఇంకా పెద్దగా చేస్తే బాగుంటుందన్న ఆలోచన ఉంది. రేపు సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఇవన్నీ సీఎం గారి దృష్టికి, ఇక్కడైతే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వెళ్తే సీఎం గారు సానుకూలంగా స్పందించి అవన్నీ శాంక్షన్ చేస్తారన్న ఆశ కూడా మాకుంది. తప్పకుండా చేస్తారు. Thank you.